ఒక పచ్చని అడవిలో రెండు చెట్లు ఉండేవి. ఒకటి మహా ఓక్ చెట్టు, మరొకటి సన్నని బాంబూ. ఓక్ చెట్టు గర్వంగా ఆకాశాన్ని తాకేలా ఎత్తుగా నిలిచేది. దాని కొమ్మలు బలంగా, ఆకులు గాలిలో గర్జన చేస్తూ ఊగేవి. బాంబూ మాత్రం సన్నగా, మృదువుగా, గాలికి సులభంగా వంగేది. ఒకరోజు ఓక్ చెట్టు బాంబూని చూసి గర్వంగా అన్నది, నువ్వు ఎంత బలహీనంగా ఉన్నావు. ప్రతి గాలికి వంగిపోతావు. నాలాగా గట్టిగా నిలబడలేవా? బలం ముఖ్యం. బాంబూ మృదువుగా చిరునవ్వుతో సమాధానమిచ్చింది. బలం ముఖ్యం, కానీ వశ్యత కూడా ముఖ్యం. కొన్నిసార్లు వంగడం మంచిది. ఓక్ చెట్టు నవ్వింది. నేను ఎప్పుడూ వంగను. నేను బలమైన చెట్టు. తుఫాను వచ్చినా నేను పడను. కాలం గడిచింది. ఒకరోజు ఆకాశం నల్లగా మారింది. గాలి గర్జించింది, వర్షం కురిసింది. తుఫాను భీకరంగా వచ్చింది. గాలి ఓక్ చెట్టును ఢీకొట్టింది. అది గట్టిగా నిలబడింది, కాని గాలి మరింత బలంగా వీచింది. కొమ్మలు విరిగాయి, వేర్లు కదిలాయి. చివరికి ఓక్ చెట్టు గర్వం కూలిపోయింది. అది నేలపై పడిపోయింది. బాంబూ మాత్రం గాలికి వంగింది, వర్షానికి తలవంచింది, కాని విరగలేదు. తుఫాను ముగిసిన తర్వాత అది మళ్లీ నిలబడింది, మరింత బలంగా, మరింత జ్ఞానంతో. ఓక్ చెట్టు పడిపోయిన స్థితిలో బాంబూని చూసి అన్నది, నేను బలమైన వాడిని, కాని పడిపోయాను. నువ్వు బలహీనంగా ఉన్నావు, కాని నిలిచావు. ఎలా? బాంబూ చిరునవ్వుతో చెప్పింది. వంగడం బలహీనత కాదు, అది జ్ఞానం. గాలి వీచినప్పుడు వంగాలి, తుఫాను ముగిసిన తర్వాత మళ్లీ నిలబడాలి.